హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి. Welcome to our channel Palleturi Jevitham. Hello, ఏం దాక్కుంటున్నారు? నేను కానీ రావట్లేదా? కనపడ్డారు. పిల్లలైతే స్కూల్కి రెడీ అయిపోయారండి. సిరి గారేమో హోంవర్క్ ఏది సిరి, ఏది సిరి ఏమో హోంవర్క్ చేయలేదంట. ఈవిడ గారు హోంవర్క్ చేస్తుంది. ఈవిడ గారేమో రెడీ అయిపోయి కూడా సిరి కొట్టిందని చెప్పని నలుగైతే పడుకుంది. వీళ్ళనైతే రెడీ చేసేసింది అమ్మ. మాకు ఈరోజు కూరకాయ తోటకూర ఉంది కదా, మన పెరట్లో కాసింది. ఆ తోటకూర అయితే వండుతుంది అమ్మ. నేనైతే హోటల్ దగ్గరికి వెళ్తున్నానండి. హోటల్ దగ్గర నాన్నను బాబాయ్ కూడా వచ్చాడు. ఇద్దరు కలిసి రాళ్ళు అయితే మోతున్నారు. మా నాన్న అసలు మాట్లాడలేదు మొన్న సరిగా, ఇప్పుడు మాట్లాడతా, ఎందుకంటే పని చేస్తున్నాడు కదా. అమ్మో అయ్యో అని చెప్పి నన్ను ఏం మాట్లాడతాడు చూద్దాం. ఇదిగోండి రాళ్ళ గుట్ట ఉంది కదా, పాపం చాలా మట్టికి ఇల్లు అయితే కదిలిచ్చేసారు. బాబాయ్ అయితే ఇప్పుడు వెళ్ళాడు ఇంటికి, కుదరలేదు వీడియో తీయడం జనం అంటం వల్ల.
కళ్ళగారు 4 మొదలెట్టాం రాళ్ళు మొత్తం. ఇప్పుడు కావాలా?
నన్ను చాలా రోజులు పని నుంచి తప్పుకున్నా నాన్న, ఇయ్యాల వచ్చింది చెయ్యాలి కావాలి పని అంతా.
చేస్తున్నాంగా.
వేసుకోంది నాన్న, ఇసుక గోతానికి నన్ను ఎట్టగొట్ట.
వెళ్ళిపోయాడు కదా, రెండు గోతలు ఇచ్చేవాడు మరి.
బాబా నిజమే.
ఆడ తినరంటే తినలేదు.
ఆ చేత ఏమంటే రాళ్ళు మోపించి నువ్వేం చక్కగా చేతులు పై పెట్టుకుని నీళ్ళు పడుతున్నా.
పాపం మోసారు వాళ్ళు, వీడియో తీయలేదుగా.
వీడ అప్పుడు ఈ ఆంటీ వాళ్ళు వచ్చేసరికి తీయలేదు.
లోపల చూపించినప్పుడు పాపం ఎన్ని మోసారు.
ఇదిగోండి పాప చక్కగా బేర్చారు. అది అక్కడ వరుస, అక్కడ వరుస, ఇక్కడ ఇంకా బయట అయితే బేర్చారు. వాళ్ళకి అరుగు కావాలండి. అరుగు తీసుకుంటే వాళ్ళకి బలం వచ్చింది. అందుకని వెళ్ళిపోయాడు మా బాబాయి. అరుగు అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది.
అటు కూడా లోపల కూడా మోసారు చాలా, అన్ని గదుల్లో మోసారు చూడు.
ఎటు చూపించా.
మనకైతే కొంచెం రెస్ట్ దొరికింది.
అవును అమ్మో, ఆ రాళ్ళు మోసేసరికి అసలు నా చేతులు పోయినాయి.
ఈ పెట్టలేదే, ఈ పెట్టలేదే కానీ మిగిలినవి.
ఎయ్యి ఇవి అంటే అసలు ఏం తినలేదుగా, తింటే
గుంట తీ ఝాన్సీ, సార్లే. గుంట గుంట తీయి. కమాన్ తవ్వు.
నా వల్ల మా నాన్న తవ్వేవాడు, నా తెలీదు.
మరి మీ నాన్న చేత వేయచ్చుగా.
మా నాన్న తాగుతాడు పక్కే.
ఇదిగోండి కర్ర, ఇది ఉందో చూసారా, గట్టి ఆర్డర్ వచ్చేవరకు డామ్ అని దిగిపోయింది. అందుకని పెద్ద కర్ర వేద్దాం. గుంటదో ఝాన్సీ
మరి ఇందాక మా నాన్న అన్నప్పుడు చదివితే మా నాన్న తవ్వేవాడుగా.
కేకే ఫోన్ చేసి, ఏయ్ అరా బాసు అరా బాసు గుంట కడతావులే అంటే.
ఇటు పోనా నువ్వు చేసిన నా తెలియదు అయ్యా, నా ఒళ్ళు నొప్పులు వచ్చేసినాయి.
టేపు కావాలి ఝాన్సీ, వైర్ దిగిపోయింది. ఇదిగో ఆ వైరు, వేర్ is మిగతా మొక్క
అమ్మమ్మ అడుగురా,
సాగిపోయింది ఇది.
అమ్మమ్మని అడిగిరా.
టేపా? అబ్బా ఆడుతూ పాడుతూ తేగతం కాదు, ఆ గడ్డి అంత ఎత్తున ఉంది కదా, అది తీక్క పట్టేసింది అది ఆ గడ్డి.
దీనికి తగలకుండా దీనికి అటు తగిలింది, వైరు తాగుతున్నావా? తాగ
అప్పుడు పీక్ వచ్చింది, ఇరిగిపోయింది కర్ర డామ్ అని. ఇప్పుడు నువ్వు ఆలస్యం చేయకుండా వస్తే మనం ఈ పనిని ముగించుకుని పోదాము.
అసలు అగ్గి చంపేస్తుంది. అయ్యో నా వల్ల కాదు అయ్యో, నేను చేయలేక మా అమ్మ ఎట్టా కూడా చేస్తుంది.
మేము ఎలా రేపు వెళ్ళి ఏం చేస్తా
నేను కూడా వెళ్ళిపోతున్నా.
అమ్మయ్యా? ఇలా అమ్మా ఎట్రా ఈ కర్ర ఇటు పెట్టు, కర్రలాగు బల్బు పైన పెట్టా ఉందా? కనపడతలా,
ఏది ఉందా?
ఇరిగిపోయింది ఇక్కడ ఉంది ముక్క. బోరేత్తానికి ఇక్కడ తిప్పుతారు చూసా, ఇసుకరాలా అట్ట తీసేసింది ఇది. నాకైతే ఫ్లెక్సీ కొంచెం నీడ ఉంది. నీ పరిస్థితి ఏందో నాకు అర్థం కావట్లా.
నేను రాను, నేను వెళ్ళిపోతున్నా.
రా రా రా, కమాన్ కమాన్ బేబీ కమాన్, పని బేబీ పని, డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అన్నట్టు.
నేనేం చేయను, ఆడి శర్రం అంటుంది, అగ్గి మామూలుగా ఇట్లా చంపేస్తుంది.
ఫాస్ట్గా చేసుకుని వెళ్ళకపోతే సుర్రుమంటే చర్మనే కాస్త అట్ట కుదరదు.
రేపు సాయంత్రం చెయ్యి.
నేను తవ్వుతాను ఇసుకది నీకెళ్ళే.
ఎస్ఐ తండ్రి ప్రభు వందనాలయ్యా.
పెద్దలు ఏం చెప్పారు తెలుసా, రేపు చేయాల్సిన పని ఈరోజు చేయమన్నారు. మరి రేపు తినాల్సిన అన్నం ఈరోజు ఎందుకు తినరు?
తినచ్చు అరుగుదల ఉంటే.
రేపు రాయాల్సిన ఎగ్జామ్ ఈరోజు ఎందుకు రాయరు?
కాదు.
కొన్ని కొన్ని డౌట్లు చేసి నాకు చెప్పు.
అప్పుడు రేపు పుట్టాల్సిన వాళ్ళు ఇయ్యాలి ఎట్ట పడతారు?
పుడతారు ఒకరోజు అటు ఇటు పుడతారు.
పడతారు.
అంటే రేపు చేయాల్సిన పని ఈరోజు చేయండి అనే సామెత కరెక్ట్ కాదేమో బహుశా.
అవును, ఈరోజే మంది, రేపు మంది కాదు.
ఏ రోజు పని ఆ రోజు చేసుకుంటే బెటరు. అవును, కాబట్టి ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరూ రేపు చేయాల్సిన పని ఈరోజు చేయాలనే సామెతని బైకాట్ చేద్దాం.
ఎట చేస్తారు? రేపు పరీక్ష ఉంది, ఇవాళ చదువుతారు.
నేను అదే అంటుంది. ఓకే తీయమ్మా తీ తలతి. ఏం ఝాన్సీ చెయ్యి పెడతావు ఏంది తోవేటప్పుడు?
పోయి తగులుతుంది పొలుగు.
చెయ్యి ఎత్తుకొస్తుంటేనా?
కలిసుంటే కలదు సుఖం కమ్మని సంసారం, కలిసి పని చేస్తే ఉంటది సంతోషం.
అగ్గిలో మాడుతుంటే నీరసం వస్తుంది.
ఇరిగిపోయిన కర్ర
పనికి వెళ్తే అది పని కదా.
ఇది కూడా ఒక పనే లేదు ఝాన్సీ. ఈ ముందు ఇరిగిపోయిన మొక్కది చాలా చాలా లోతున్నట్టుంది ఇది.
ఊళ్ళోకి అయితే పిచ్చోళ్ళు వస్తున్నారంటండి, అదొకటి భయం వచ్చేసేసింది. ఇప్పుడు ఇక్కడ ఇళ్ళ పక్కలు కూడా చెప్పి వెళ్తున్నారు. 70 మంది వచ్చారంట. మా ఊరు కాడ వచ్చి ఒక రోజు చూసుకుని రెండో రోజు కాపు కాస్తున్నారంట.
మా సితార పాపం ఎప్పుడు పడితే అప్పుడే వచ్చింది.
ఆ పిల్లదే ఒకటే భయం. పనికి వెళ్ళినా అదొక పీకులాట వచ్చింది.
ఎలా బాగైతే
పనికి వెళ్ళిపోతే అయ్యా. అసలే మిరగాయ బొచ్చి మిరగాయ ఎన్ని కూడా కొనుక్కున్నానండి సోమవారం నుంచి.
ఇంటికాడ చూపిద్దాలే.
మిరగాయ అందే మా చిన్నత్తగారు. మరి ఆమె తీసుకెళ్ళిన దాకా నమ్మకం లేదు.
తీ.
అట్లాంటి వాళ్ళు ఎందుకు అసలుకి పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోతున్నారు.
అవును, పిల్లల్ని నమ్ముకుంటే ఎన్ని అవయవాలు ఉంటాయి తెలుసా? ముందు మట్టిది చుట్టూరు. చాలా చాలా అవయవాలు.
ఎత్తుకెళ్ళి కారం పోతా తెలుసా కంట్లో.
కారం పోయిపోతే ఝాన్సీ కత్తి ఎత్తుకెళ్ళి నరికే ఝాన్సీ, తర్వాత చూసుకుందాం.
కారం వేసేస్తా నిజంగా, ఎందుకంటే భయపడకూడదు,
కారం కాదు, నువ్వు కత్తి చాకు ఎత్తుకెళ్ళి పొడిచి తర్వాత చూసుకుందాం. నిజంగా వాళ్ళైతే వాళ్ళు కాకుండా ఎవరైనా చుట్టాలు వచ్చింటే ఊర్లోకి.
పడవలేము. ఆహా తెలిసిపోతారు, రూపు అది తెలిసిపోయిద్ది.
పెరుగుంది.
గోతాలు గోతాలు వేసుకుని డబ్బాలు ఏరుకునే వాళ్ళకిలాగా వచ్చి ఎత్తుకెళ్ళిపోతున్నారంట. ఏంది పెద్ద గోతం బోరేం గోతాలు.
మొన్నండి ఒక అతను వచ్చాడు కాగితాలు ఏరుకోవడానికి. నేను కనీసం 2-3 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, ఆటో కూడా ఎక్కాడు అనమాట. నేను వచ్చారు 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 అనుకుంటారు వాళ్ళని.
మరి భయమే కదండి, పెద్ద బోరేమో ఇది. ఏముంది, చిన్న చిన్న పిల్లలు దాంట్లో పడతారు.
సర్లే ఝాన్సీ, ఎట్లా రాసి పెట్టుంటే అట్లా జరిగిద్ది. మనం అయితే జాగ్రత్తగా ఉండాలి కదా, మన జాగ్రత్తలో మనం.
అసలు అట్లా రానివ్వకూడదు అప్పుడు.
తెలియని మనుషులు వస్తే ఎవరు మీరు, ఎవరింటికి వచ్చారు ఏంది అని అడగాలి. కొంచెం అనుమానంగా కనపడింది అనుకో, కొంచెం అదే అంటుంది, కొంచెం అనుమానంగా కనిపించింది అనుకో, ఫాస్ట్గా చాలా ఫాస్ట్గా 100కి డైల్ చేయి.
మరి అవును, వీధుల్లో ఇప్పుడు ఎన్ని 4 ఇళ్ళు, 4 ఇళ్ళల్లో
ఏంది ఇది, వాళ్ళు ఎక్కడో ఉంటారు, వాళ్ళు ఎక్కడైనా ఉండని, గుంటూరులోనో విజయవాడలోనో ఉండని, అది హెడ్ ఆఫీసు.
వాళ్ళు ఏడ ఉంటారు?
అక్కడ నుంచి నీకు జిల్లా కనెక్ట్ చేస్తారు, జిల్లా నుంచి మండలానికి కనెక్ట్ చేస్తారు,
అంటే
అక్కడ నుంచి నీకు డైరెక్ట్గా కర్లపాలెంకి ఫోన్ చేస్తారు వాళ్ళు.
ఈ కర్లపాలెం నుంచే నేను చేస్తున్నాను వాళ్ళకి ఎట్ట తెలిసిద్ది?
అరే నాయన, నువ్వు డీటెయిల్స్ చెబుతావు కదా, మాది బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం అని. వాళ్ళు ఫాస్ట్గా కర్లపాలెం స్టేషన్కి లైన్ కలుపుతారనమాట. ఇట్లా పలానా ఊర్లో ఇట్లా ఉంది పరిస్థితి, ఇట్లా దిగారంటే ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు పిల్లల కోసం వస్తున్నారంట అని చెప్పి నీకు ఫాస్ట్గా ఎస్ఐ గారు లేకపోతే కానిస్టేబుల్లో
అవును, ఇవాళ వచ్చారు ఫోన్ చేస్తాం, వాళ్ళు వచ్చేసరికి వాళ్ళు మనల్ని తిరిగితే వాళ్ళు లేరు వెళ్ళిపోయారు, పద్దా చేస్తున్నారంటమ్మా అంటే తిట్టరా?
ప్రతిసారి చెయ్యి. అప్పుడు పోలీసులు కూడా ఎందుకు తిడతారు? ఆహా తిట్టరు. రక్షక భటులు అనేది దేనికి?
ఒకసారి గెస్ చేద్దామా, టెస్ట్ చేద్దామా?
గెస్ చేస్తా, టెస్ట్ చేస్తావు. అది నిజంగా చూస్తే టెస్ట్ చేయలేకపోతే వాళ్ళు పగల కొడతారు పోలీసులు.
ఆహా, ఒకసారి వస్తారో రారు, ఒకసారి వంద చేద్దామా?
వాళ్ళు వస్తారులే, నువ్వు వీళ్ళు రావాలిగా ముందు, పిల్లల్ని ఎత్తుకెళ్ళేవాళ్ళు.
ఇంకా బోర్లలో వచ్చిన వాళ్ళు పట్టుకోవాలి, అనుమానంగానే ఉండాలి.
ఝాన్సీ, ఎవరన్నా బైకులు వేసుకున్నా రోడ్డు అమ్మట కనపడితే ఎవరు కొన్ని విషయాలు మాట్లాడుకుంటున్నాం, పిచ్చోళ్ళు వస్తున్నారంటేను
పిల్లల్ని ఎత్తుకెళ్ళే వాళ్ళు వస్తున్నారంట అమ్మమ్మ, నిజమేనంట.
అంట. అదే వస్తే అసలు కొత్త వాళ్ళు కనపడితే ఊర్లో ఎవరైందని అడగాలి ముందు. వాళ్ళు ఏం సమాధానం చెప్పకపోతే పక్కన వాళ్ళని పిలుస్తాం, లేకపోతే పోలీసులు చెబుతాం, పోలీసులు ఫోన్ చేస్తాం, చెయ్యాలి. భయపడేది దేనికి?
భయపడకూడదు,
అది
అదే అదే.
భయపడకూడదు.
నీకు ఎంత మోటివేట్ చేస్తున్నా నిన్ను.
లేదమ్మమ్మ,
వచ్చిందే 110 రూపాయలు ఇవ్వాల, వచ్చిందే 110 రూపాయలు ఇవ్వాల.
ఇసుక లేదమ్మమ్మ, అయిపోయిందా? ఇసుక అయిపోతే కట్టాలి మళ్ళీ.
ఈ కర్ర తీయలేవా? ట్రై చేయి.
వందనాలు అయ్యా నీకు.
అడుగు ఉండిద్ది కర్ర అదే. ఇప్పుడు
దాన్ని చేమలు పట్టినీగా, అదే అది తినేసేస్తున్నాయిగా, అయిన ఇరిగిపోయేదేగా.
చేతల చీమలు కాదు అది, ఎరిగిపోయేది. కాకపోతే ఇప్పుడు కొంచెం చేస్తాయి, మరి ఏం చేస్తాం?
మరి దీన్ని కూడా అంతేగా.
అది అంతలోది అది లోపల గోయి అంతది
నా చెయ్యి అందదు, నేను పట్టలేను.
తీ ఝాన్సీ. పొలుగు తీసుకో, అయితే పొలుగు తీసుకో
మగవాళ్ళు చేసే పని మగవాళ్ళు చేయాలి. చూడు ఎంత మట్టి వస్తుందో, నా చేతిలోకి ఎంత వస్తుంది.
ఝాన్సీ. నేను ఎక్కలేను మునక చెట్లు ఇప్పుడు, నువ్వు నన్ను ఎక్కించొద్దు.
అమ్మో ఇంతలో అనిల్ అయితే నన్ను గోతం తెమ్మన్నాడండి, కర్రకు చుట్టడానికి, చెదలు పడుతుంది కదా, అట్లా పట్టకుండా ఉండడానికి. ఇదిగయ్యా గోతం.
ఆడికి లాగుతా కానీ లూజ్ చూడు. చూడు,
లాగు. ఆపు ఆపు.
లేదంటున్నా.
మరి లేదు, అమ్మమ్మ నన్ను అడగన్నాగా.
ఈ సాయంత్రం వేద్దాం కానీ
ఇప్పుడు నీళ్ళు ఏం అవసరం లేదులే.
అసలు కరెంట్ చూడాలిగా. పడుకో. గేట్ షాటర్ ఎంత పని చేసింది.
ఏ మంద అది మ్యాథ్ తింటా వచ్చింది పాపం, అండి అయిపోయినాయి అనుకుంటా.
భాష మార్చుకో ఝాన్సీ.
3 విషయాలు చెప్పాలండి, మర్చిపోయాను. Thanks అని గుర్తు చేసినందుకు.
ఆగాగు, 3 నిమిషాలు 3 ముక్కలు ఒక 50 సెకండ్ల లోపే చెప్పేసి చిన్న ఫాస్ట్ షార్ట్గా.
సరే, ముందుగా అయితే మన సబ్స్క్రైబర్ మంచిగానే చెప్పారు, thanks అండి. మీరు అన్నది కూడా నిజమే, పిల్లలు కూడా తెలుసుకోవాలి, ముందు ముందు నేను నేర్చుకుంటాను వాళ్ళు నేర్చుకుంటారు అనేది. నేను నేర్చుకుంటాను, ట్రై చేస్తాను వీలైనంత మట్టుకి. తర్వాత పిల్లల్ని అయితే నాలాగైతే అస్సలు పెంచను నేను. వాళ్ళు చక్కగా ఈరోజు జనరేషన్ ఎట్టా ఉందో దానికి తగ్గట్టుగానే పిల్లల్ని అయితే నేను పెంచుకుంటాను. ఇంకొకటి
ఒకటేనా అయింది ఇప్పుడు దాకా? చెప్పు చెప్పు.
చాలా మంది అయితే హాయ్ చెప్పమనని అంటున్నారు. ఒకళ్ళకి ఇద్దరు చెబితే మళ్ళీ మిగతా వాళ్ళు బాధపడతారు, ఫీల్ అవుతారు. అందుకని మన సబ్స్క్రైబర్లందరికీ అయితే మా కుటుంబం తరపున పెద్ద హాయ్ అండి. ఇంకొకటి ఎప్పటి నుంచో కామెంట్ పెడుతున్నారు, మీ నంబర్ ఏమన్నా అన్నా, మీ నంబర్ ఏమన్నా అన్నా అని చెప్పానని.
సిస్టరు నేను
నంబర్ అయితే
నేను నంబర్ అడిగిన ప్రతిసారి ఇచ్చాను సిస్టర్ మీకు. కాకపోతే మీరు రిప్లై, మీకు నోటిఫికేషన్ వచ్చింది పైన, మీరు దాన్ని చూసుకోలేదు. నేను కొన్ని గంటల సేపు ఉంచేసి అయితే మీరు ఇంకా నోట్ చేసుకుని అయితే చెప్పండి, డిలీట్ చేస్తానని చెప్పి కూడా రిప్లై పెట్టాను నేను.
ఇందా నువ్వు చూడలా, నేను ఎవరిని అడగలేదన్నా ఇంతగా నెంబర్ ఇవ్వమని చెప్పానని కామెంట్ చదివాను.
అవునవును,
చదివిన తర్వాత ఎంపట్నా నేనే ఇచ్చా.
నేను 3 సార్లు ఇచ్చాను సిస్టర్. రాజమండ్రి పిల్ల అని చెప్పేసి అయితే ఉందన్నమాట ఆ ఐడి నేమ్ అయితే. అది సిస్టర్ నేనైతే ప్రతిసారి ఇచ్చాను నంబరు, కొన్ని గంటల సేపు ఉంచి అయితే తీసేసాను అనమాట.
ఆహా, రాజమండ్రి పిల్ల కాదు.
ఎందుకంటే అవును అవునులే కానీ అదనమాట సంగతి.
అవునా?
మళ్ళీ ఎప్పుడైనా మీరు కానీ నంబర్ అడిగితే నేను కింద నంబర్ ఇస్తా, ఒక గంట 2 గంటల నుంచి తీసేస్తా. మీరు చూసుకోకపోతే తప్పు అయితే నాది కాదు సిస్టర్, ఏమనుకోవద్దు.
అంటే మీరు తీసుకున్నారో లేదో కొంచెం రిప్లై ఇవ్వండి. కామెంట్ పెట్టంగానే మీరు రిప్లై ఇవ్వకపోవచ్చు, మేము ఇచ్చే టైం మీరు చూడకపోవచ్చు. మేము రిప్లై ఇచ్చినప్పుడు అయితే పైనుంచి ఇట్లా లాగితే మేము రిప్లై ఇచ్చింది అయితే కనపడుద్ది,
లేకపోతే ఒక 2-3 గంటల తర్వాత అదే వీడియో ఓపెన్ చేసి మీ కామెంట్ కింద చూసుకుంటే ఖచ్చితంగా నంబర్ అయితే ఉండిద్ది.
ఉంటుంది అనమాట.
Thank you so much. ఇంకోసారి నంబర్ అడిగితే ఖచ్చితంగా నంబర్ పెడతాను, ఒక 2-3 గంటలు తీసేస్తాను అనమాట. దాన్ని అయితే చూసుకోండి. ఇంకంతే, మజ్జిగ చేస్తే ఈ ఎండాకాలంలో చల్లగా తాగదాం. చెయ్యి చెయ్యి చెయ్యి, ఫాస్ట్గా చెయ్యి.
లేకు మంచి మీద కూర్చున్నావు నువ్వు,
మంచి ఎంత బలంగా లేవు లేవుగా అందులో.
మరే ఉండవు.
వారే వారే,
ఎండాకాలం ఇది ఎన్ని నీళ్ళు తాగుతుంది చూడు. లేపు ఇది
నేను వెనక పట్టుకుని లేకపోతాను, నువ్వు చక్కగా పట్టుకో. పలసగానే చెయ్యి చాలా.
పోయి నిండా
ఏ మరి అంత పలసనా? హలో హలో, హే ఆగా,
మజ్జిగ పలచగానే తాగాలి.
కొంచెం పంచదార ఇవ్వ నాకు. Thanks అమ్మా, మంచి మొగుడు రావాలి నీకు.
వచ్చాడు
వచ్చాడా?
అట్లా వేయరయ్యా,
అందుకే దగ్గర తీసుకొస్తే ఇప్పుడు చేతులు లాక్కో నువ్వు. నేను నీ అంత తెలివిగలవాడిని కాదు కదా. ఆపు ఆపు,
చాలే, ఇంకా పడితే నీళ్ళు.
ఎత్తిపోయి ఎత్తిపోతే ఏట్లో పడాలి, పోవాలి ఇప్పుడు అయ్యి. తెప్పు అమ్మ, పోవట్లేదు ఏం తెలిసి ఇప్పుడు తిప్పుతానికి ఏమైంది?
ఇదిగో ఇదిగో ఇదిగో,
ఎదుగో.
ఆగు ఆగు ఆగు, తాగేసి ఏం కాదులే.
Thank you so much.
పట్టు పోయినా. అసలు ఈ ఎండాకాలం ఇవే తాగాలి. అమ్మోళ్ళు అయితే పెద్దమ్మోళ్ళ ఇంటికి వెళ్ళారండి, అందుకని చూపించడం కుదరలేదు. ఇక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గొంతు పట్టేసింది, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.